హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ శాఖ నుంచి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాలకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మన తెలంగాణ రాష్ట్రంలో ఆ జిల్లాలు ఏంటి, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ అప్డేట్లో చూసుకున్నట్టయితే బిగ్ అలర్ట్, అలాగే ఈ జిల్లాల్లో వర్షాలు పడతాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే ఇందులో అయితే ఏవైతే జిల్లాలు ఉన్నాయో దానికి సంబంధించిన కోడ్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అదే ఆదిలాబాదు, ఆసిఫాబాద్, నిర్మల్, అలాగే మనకు యాదాద్రి, అలాగే మేడ్చల్లు, హైదరాబాద్, వికారాబాద్, సో సంగారెడ్డి, ఇలా సో మోస్తారు వర్షాలు పడతాయని ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేసింది. అలాగే మంచిర్యాల, సిరిసిల్ల, భద్రాద్రి, ఖమ్మము, నల్గొండ, వరంగల్, అలాగే సిద్దిపేట, వనపర్తి, అలాగే మనకు ఈ జిల్లాల్లో ఏవైతే జిల్లాలు మెన్షన్ చేస్తున్నారో ఇక్కడ మనకు ఉరుములతో పాటు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని, అలాగే వీటికి ఆరెంజ్ అలర్ట్ని కూడా జారీ చేయడంతో జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. సో మీరు ఏ జిల్లాకి చెందినవారు జస్ట్ కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఏ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి అని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా. సో ఇంకేమైనా మనకు మీకు ప్రయాణానికి సంబంధించిన ఏమైనా కార్యక్రమాలు ఉంటే జస్ట్ చూసుకోండి. సో ఎందుకంటే మీకు సడన్గా ఏమైనా వర్షాలు మధ్యలో స్టార్ట్ అయ్యాయి అనుకోండి, సో ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకున్నారనుకోండి, సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా సో మీ పనులు అయితే మీరు కొనసాగించుకోవచ్చు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఈ వాతావరణ శాఖకు సంబంధించిన ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన తెలంగాణ స్కీమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా తెలియజేస్తానండి. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.